ట్రెండింగ్లో ఉన్న ఈ డిజైనర్ కట్ వర్క్ నెక్ని ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయాలో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. హలో ఎవ్రీవన్, నేను మీ కరుణ. దీనికోసం అయితే మనం ఇలా కట్ వర్క్ పేపర్ని అయితే ఫస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. పేపర్ మీద కటింగ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇలా పేపర్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఎలా రెడీ చేయాలన్నది నేను మీకు చూపిస్తాను క్లియర్గా. అండ్ తర్వాత మనం పేపర్ కటింగ్తో ఇలా టూ లైనింగ్ క్లాత్స్ని అయితే రెడీ చేస్తాము. అవి నేను ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. నేను ముందే ఒక నెక్ లైన్ అయితే ఇలా డ్రా చేసేసుకున్నాను. మనకి ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉందో ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద నెక్ లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకోండి. ఇలా న్యూస్ పేపర్ తీసుకున్న తర్వాత దీన్ని నేను చూపిస్తున్నట్టుగా ఇక్కడైతే పిన్నింగ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఈ న్యూస్ పేపర్ని మనం ఎక్కడైతే నెక్ స్టార్ట్ అవుతుందో మనం డ్రా చేసి పెట్టుకున్నాం కదా, నెక్ స్టార్ట్ అయ్యే దగ్గర పిన్ పెట్టేసుకోండి. పిన్ పెట్టుకొని దాన్ని రివర్స్ చేసుకోండి. రివర్స్ చేసుకొని ఇక్కడ క్లియర్గా చూసుకొని మనకి ఆమ్ అయితే మన చంక లోతుంది కదా, ఆ చంక లోతు అయితే ఇక్కడ మనం డ్రా చేస్తాం. ముందు పేపర్ మీద డ్రా చేసుకున్న తర్వాత మనకి నెక్ లైన్ అనేది డ్రా చేసుకుంటాం. ఫస్ట్ అయితే మనం ఆమ్ రౌండ్ అయితే ఇక్కడ డ్రా చేసుకోవాలి. సో దానికోసం అయితే నేను ఇక్కడ పిన్స్ పెట్టుకుంటున్నాను. ఆ పిన్స్ కూడా నేను ఎక్కడి నుండి స్టార్ట్ చేశానో చూసారా. ఫస్ట్ మనకి పేపరు నెక్ లైన్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడి నుండి స్టార్ట్ చేసుకొని ఇలా చంక దాకా పేపర్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అక్కడ పిన్ పెట్టుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఇక్కడ ఎక్సెస్ పేపర్ అంతా కూడా మనం కట్ చేసేసుకోవాలి. ఆల్రెడీ డ్రా చేసుకున్నాను కదా, దాని మీద నేను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి చంక్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనకి ఎంత పార్ట్ కావాలి పేపర్ అన్నది అయితే ఇక్కడ రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఇప్పుడు డిజైన్ మనకి కట్ వర్క్ డిజైన్ కావాలి కదా, ఆ డిజైన్ ఎలా కావాలన్నది ఇప్పుడు లైనింగ్ మీద ఇలా మనం ప్లేస్ చేసుకొని చూసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం కట్ వర్క్ అయితే డ్రా చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అయితే మనం పేపర్ ఎక్కడికి మూవ్ అవ్వకుండా ఇలా అయితే సేవ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా పార్ట్ అయితే నాకు ఇంకా పేపర్ ఉంది, ఆ పేపర్ అంతా కూడా నేను కట్ చేసేసుకున్నాను. పర్ఫెక్ట్గా రావాలంటే పేపర్ కటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలండి. సో ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనం అయితే పిన్స్ పెట్టేసుకున్నాం కదా, ఇలా పిన్స్ పెట్టేసుకొని దీన్ని ఇప్పుడైతే మనం కట్ వర్క్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ కట్ వర్క్ మనకి ఎలా వస్తుందో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను లెంత్ చూస్తున్నాను, త్రీ అండ్ హాఫ్ కరెక్ట్గా ఉంది కదా. కింద కూడా మనకు అదే బ్యాడ్జ్లో రావాలి కాబట్టి త్రీ అండ్ హాఫ్కి నోట్ చేసుకుంటున్నాను. మనకి ఎందుకంటే ఇది కట్ వర్క్ అనేది చంక చుట్టూ వస్తుంది కదా, సో చంక చుట్టూ మనకి ఒకటే కొలత ఉండేలాగా అయితే ఫస్ట్ డ్రా చేసుకోండి. దీన్ని అయితే ఒక లైన్లో అయితే ఫామ్ చేసుకుంటున్నాను నేను ఫస్ట్. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం కట్ వర్క్ డ్రా చేయాలి.
ఈ కట్ వర్క్ని నేనైతే ఒక క్యాప్తో అయితే డ్రా చేస్తున్నాను. క్యాప్కి ఫస్ట్ టైం మనకి కట్ వర్క్ ఎంతవరకు కావాలన్నది అయితే ఇక్కడ నోట్ చేసి పెట్టుకుంటే కట్ వర్క్ అంతా కూడా ఈవెన్గా వస్తుంది, అన్ని కట్స్ కూడా ఈవెన్గా వస్తాయి. సో ఇలా ప్లేస్ చేసుకొని ఇలా కట్ వర్క్ డిజైన్ని ఈజీగా అయితే మనం డ్రా చేసుకోవచ్చు. పైన గీత గీసాను కదా, దానివల్ల మనకి ప్రతి కట్టు కూడా ఈవెన్గా వస్తుందన్నమాట. ఇలా రౌండ్గానే రావాలి. చూసారా, నేను ఏదైతే లైన్ డ్రా చేశానో ఆ లైన్కి లోపల మాత్రమే డ్రా చేస్తున్నాను, బయటికి రావట్లేదు. ఏదైతే లైన్ ఉందో ఆ లైన్ మనకి మార్జిన్ అన్నమాట, అక్కడి నుండి బయటికి రాకూడదు. ఇలా డ్రా చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ డ్రా చేసుకున్న దాన్ని మనం కట్ చేసుకోవాలి. సో పిన్నింగ్ తీసేసాను నేను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుంటున్నాను. కటింగ్ పర్ఫెక్ట్గా చేయండి. నీట్గా మనం ఏదైతే కట్స్ ఇచ్చామో ఆ కట్స్ని నీట్గా కట్ అయ్యేలాగా కర్వ్ కరెక్ట్గా తిప్పుతూ సిజర్ని స్టిచ్ చే కటింగ్ చేయండి. చూసారు కదా, ఇలా అయితే పేపర్ కటింగ్ చేసేసుకోవాలి. పేపర్ కట్ చేసుకుంటే తర్వాత మనకి ఫ్యాబ్రిక్ అనేది పాడవకుండా ఉంటుంది. నెక్ ఆల్రెడీ మనం ఒక ప్యాటర్న్ అయితే డిజైన్ చేసేసి ఉంటాం కాబట్టి ఫ్యాబ్రిక్ పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకొని మనం టూ పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. లైనింగ్ని మనం ఏదైతే కట్ వర్క్ డిజైన్ని పేపర్తో డ్రా చేసామో దాన్ని కొలతతో టూ పీసెస్ని అయితే కట్ చేసుకోవాలి. సో దానికోసం నేను లైనింగ్ మీద అయితే పేపర్ని పెట్టి మళ్ళీ గుండు సుద్దులతో అయితే నేను దాన్ని సెక్యూర్ చేసి దాన్ని అయితే డ్రా చేసుకుంటున్నాను. సేమ్ యాజ్ it is ఎలా అయితే ఉందో అలా డ్రా చేసుకోవాలి. పిన్స్ యూస్ చేయండి. పిన్స్ యూస్ చేయటం వల్ల మనకి మూవ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా డ్రా చేసేసుకోవాలన్నమాట. డ్రా చేసుకున్న తర్వాత పిన్ రిమూవ్ చేసేసి యాజ్ it is ఇందాక మనం ఎలా అయితే నీట్గా కట్ చేసుకున్నామో అలాగే చంక కట్ చేసుకోవాలి. ఇంకా కట్ వర్క్ను కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా కట్ వర్క్ని అయితే నీట్గా కట్ చేసేసుకోవాలి. సింపుల్ కుర్తీ అండి ఇది. చాలా కస్టమర్ అయితే ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. ఆ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా డిజైన్ చేద్దామని ఆలోచిస్తే ట్రెండింగ్లో ఉంది కదా ఈ డిజైను, సో దీన్ని అయితే ట్రై చేద్దాం అనిపించింది. మీకు కూడా చూపించినట్టుగా ఉంటుంది కదా అని చెప్పి ట్రై చేశాను. ఎంత బాగా వచ్చిందో అసలు. ఇలా అయితే మనం రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్నాను చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఇప్పుడు పేపర్ కటింగ్ వల్ల మనకి. సో ఇలా టూ పీసెస్ అయితే మనం రెడీ చేసుకోవాలి.
టూ పీసెస్ రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలన్నమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ రెండు కూడా మనకి ఎలా అయితే వస్తాయో ఫస్ట్ దాని మీద ప్లేస్ చేసుకొని చూసుకోవాలి. లేదంటే రెండు ఒకే సైడ్, ఇప్పుడు నేను పెట్టాను చూసారా, అలా రెండు ఒకే సైడ్ వచ్చేసే ప్రాబ్లం ఉంటుంది. అప్పుడు అంతా స్టిచ్ చేసిన తర్వాత రెండు ఒకవైపే ఉంటాయి. సో ఆ తప్పు జరగకూడదంటే ఫస్ట్ టైం మనం ఇలా ప్లేస్ చేసుకొని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఎలా ఉన్నదాన్ని అలాగే ఫోల్డ్ చేసి పెట్టుకున్నారంటే మీకు ఎటువైపుది అటువైపే వస్తుంది, మారకుండా ఉంటుంది. బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ. నేను చాలాసార్లు అలానే కుట్టేసేదాన్ని, సో అందుకని మీకు అంత క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడైతే మనం కట్ వర్క్ ఎప్పుడు నేను చెప్పేదే, కుట్టు చాలా చిన్ని కుట్టు పెట్టుకొని జీరో పాయింట్ ఫైవ్ అలా పెట్టుకోండి. పెట్టుకొని స్టిచ్ చేయండి. అండ్ కర్వ్ వచ్చిన ప్రతి దగ్గర కూడా నీడిల్ కిందకి దింపి స్టిచ్ చేయండి. చాలా క్లారిటీగా చాలా క్లియర్గా అనేది కట్ వర్క్ అయితే మనకు వస్తుంది. కుట్టు చాలా చిన్నది పెట్టుకోవాలి, అప్పుడే నీట్గా వస్తుంది కట్ వర్క్ అనేది. ఇలా మనం మన చేతితో కూడా హ్యాండిల్ చేస్తూ దీన్ని తిప్పుకుంటూ స్టిచ్ చేయాలి కట్ వర్క్ అనేది. చూసారా, స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీనికి ఎక్సెస్ ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేయాలి. కట్ వర్క్ నీట్గా వచ్చింది చూసారా. ఇప్పుడు దీనికి ఎక్సెస్ ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేయాలి. జాగ్రత్తగా కట్ చేయండి, ఎందుకంటే కట్ వర్క్ కట్ చేసేసామనుకో మళ్ళీ కట్ వర్క్ సైజ్ అన్నది పెరిగిపోతుంది, నెక్ సైజ్ అన్నది పెరిగిపోతుంది, టోటల్గా డ్రాయింగే పెరిగిపోతుంది. సో ఏదైనా కుట్టిన తర్వాత ఎక్సెస్ క్లాత్ కట్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కట్ చేసేయండి. తర్వాత చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. ఇలా నేను ఇక్కడ చూపించినట్టు టక్స్ పెట్టుకొని మీ ఫింగర్తో ఇలా దాన్ని రివర్స్ చేసేటప్పుడు ఫింగర్తో దాన్ని లోపల కంటూ అయితే రివర్స్ చేయండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. లేదా దబ్బలం నీడిల్స్ ఉంటాయి కదా, బ్యాక్ సైడ్కి తిప్పి దాన్ని పెట్టి నీట్గా మనకు ఫినిషింగ్ వచ్చేలా అయితే దాన్ని రివర్స్ చేసుకోండి. ఫినిషింగ్ పర్ఫెక్ట్గా ఉంటేనే కదా డ్రెస్ నీట్గా కనిపిస్తుంది. ఈ ట్రెండింగ్ cutworkdesign మీకు నచ్చింది కదా. మరి మన ఛానల్లో ఇంకా ఇలాంటి చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. ఈ టూ పీసెస్ని అయితే దీని మీద పెట్టి జాయిన్ చేసేసుకుంటే మనకు కట్ వర్క్ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.